సీసీ కెమెరాలు అమర్చుకోండి, నేర నియంత్రణకు పోలీసులకు సహకరించండి.
తేదీ 18/6/2005 రోజు మార్నింగ్ నాగారం పోలీస్ స్టేషన్కు బయ్యమ్మ అనే బాధితురాలు వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. అందులో సారాంశం ఏంటంటే, గుర్తు తెలియని వ్యక్తులు 17/6 రోజు రాత్రి ఇంట్లోకి వచ్చి కరెంటును తీసివేసి కట్ చేసి తన మెడలో ఉన్న బంగారం గొలుసు మరియు చేతికి ఉన్న గాజులు మరి ఇంట్లో ఉన్న కొన్ని బంగారు నగలు దొంగలించుకొని పోయినారని చెప్పేసి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టడం జరిగింది. ఆ దర్యాప్తులో భాగంగా తేదీ 23/6/2005 రోజు మార్నింగ్ 7:10 తిరుమలగిరి చౌరస్తా పోలీస్ స్టేషన్ లిమిట్స్లో చౌరస్తాలో అనుమానాస్పద స్థితిలో ఒక Swift car number AP 28 AZ 0721, ఈ కారు అనుమానాస్పదంగా అది అక్కడ రోడ్డుపై తిరుగుతుండగా దాన్ని ఆపి వివరాల గురించి అడుగుతుండగా వాళ్ళు కారును వదిలిపెట్టి పారిపోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఇమ్మీడియట్గా అక్కడ ఉన్న ఎవరైతే పోలీస్ సిబ్బంది వాళ్ళను వెంబడించి ఆ కారులో ఉన్న వ్యక్తులను మరియు ఆ కారును కూడా ఆపి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ స్వాధీనం చేసుకున్న కారు మరియు వాళ్ళ యొక్క వివరాలు తెలుసుకొనగా అందులో బోడ వెంకటేషు, ఇతను ఈటూరు గ్రామం, తర్వాత పోతరాజు నాగరాజు అండ్ ఇతనిది తిరుమలగిరి మండలం, తిరుమలగిరి ప్రాపర్ విలేజ్ మాలిపురం, తర్వాత ఎడ్ల చంద్రశేఖర్, ఇతను అడ్డగూడూరు కంచనపల్లి గ్రామం, మరి కొమ్ము సోమయ్య స్వస్థలం మాచిరెడ్డిపల్లి గ్రామం, నాగారం మండలం, మరియు ఇతను మాచిరెడ్డిపల్లి గ్రామం, నాగారం మండలం. వీళ్ళు ఐదుగురు కూడా వీళ్ళు వాళ్ళ యొక్క వివరాలు తెలుసుకొని వాళ్ళను విచారించగా వాళ్ళు తేదీ 17/6/2005 రోజు రాత్రి ఎవరైతే బాధితురాలు ఉన్నారో బయ్యమ్మ ఇంట్లోకి వెళ్ళి ఆమెను బెదిరించి ఆమె ఒంటిపై మరియు ఇంట్లో ఉన్న వస్తువులను దొంగలించినట్లుగా వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. అది ఒప్పుకోవడం జరిగింది. వాళ్ళ ఒప్పుకోలు తర్వాత వారి వద్ద తనిఖీ చేయగా ఒక బంగారు పుస్తెలు, అదే బంగారు పూసల దండ ఒకటి స్వాధీనం చేసుకోవడం జరిగింది. తర్వాత కారును కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇందులో బోడా వెంకటేష్ దగ్గర రోల్డ్ గోల్డ్ బ్యాంగిల్స్ 2, తర్వాత ఒక అవి కూడా విరిగిపోయినవి. తర్వాత నాగరాజు దగ్గర కారు మరియు ఎలక్ట్రిసిటీ వైరును కట్ చేయడానికి వాడిన కట్టరు, తర్వాత రోల్డ్ గోల్డ్ బ్యాంగిల్స్ ఒక 2, తర్వాత ఎడ్ల చంద్రశేఖర్ దగ్గర A3 gold bangles మరియు black bit chains, gold black bit chain ఎవరి దగ్గర? ఎడ్ల చంద్రశేఖర్ దగ్గర. తర్వాత కొమ్ము సోమయ్య దగ్గర రోల్డ్ గోల్డ్ బ్యాంగిల్స్ ఒక 4 మరియు అవి కట్ చేసి ఉన్నాయి. తర్వాత వడ్డే పున్నం దగ్గర రోల్డ్ గోల్డ్ బ్యాంగిల్స్ 4, అవి కూడా కట్ చేసినవి ఉన్నాయి. తర్వాత 5 సెల్ ఫోన్లు, వారి వద్ద ఉన్న సెల్ ఫోన్లు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అక్కడ ఒప్పుకోలు బరామత్ తర్వాత వాళ్ళని అరెస్ట్ చేసి తగు విచారణ నిమిత్తము.